Hi viewers, అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. సో వీడియోలోకి వెళ్ళే ముందు మీకు ఒక చిన్న పాయింట్ చెప్తే then మీకు ఈజీగా కనెక్ట్ అయ్యింది వీడియో అంతా కూడా. ఈ పాయింట్ అనేది ఒక సినిమాలో, అది మిర్చి సినిమా ఐడియా ఉందా? అందులో సత్యం రాజేష్ ఓ పిల్లోడికి చాక్లెట్లు ఇస్తూ ఉంటాడు. ఆ పిల్లోడు తింటా తింటా ఉంటాడు. ఈలోపు పైన ఉండి అనుష్కతో ఎవరో మాట్లాడతారు. ఏంటది, మేము బావ, అతను పెళ్లి చేసుకుంటావా, ఇద్దరు ఇష్టపడుతున్నారు రెండు వేలు అంటూ ఉంటే, వామ్మో నాతో అంటే అన్నావు, అతను తనమాకు ఆత్మహత్య చేసుకుంటాడు సంథింగ్ లైక్ that, పాపం అసలు అది అన్నట్టుగా ఏదో మాట్లాడితే, ఇలాంటి చిన్నప్పుడు ఇద్దరు కలిసిమెలిసి పెరిగాం, అది లేదు సంథింగ్ అయితే అలా చెప్తూ ఉంటుంది. ఈ కింద సత్యం రాజేష్ ఏమనుకుంటూ ఉంటాడు, తనను ఇష్టపడుతుంది, పెళ్ళి చేసుకుంటానికి ఓకే చెప్పిద్ది అని చెప్పేసి అనుకుంటా ఉంటాడు. అండ్ ఇంకా రకరకాల కథలు కథలుగా అవన్నీ ఇవని చెప్పేసి కింద పిల్లలకి తర్వాత పని వాళ్ళకి వాళ్ళకి చెప్తూ ఉంటాడు. అలా పిల్లోడి చాక్లెట్ ఇచ్చి చెప్తా ఉంటే వింటూ ఉంటాడు. ఎప్పుడైతే అనుష్క పైన ఆ మాట అందో ఇక పిల్లోడు అంటాడు, ఆ తినే చాక్లెట్లు తింటూ ఉండి చేతిలో ఇంక చాక్లెట్లు ఉంటాయి కదా, అది సత్యం రాజేష్ చేతిలో పెట్టి ఇక చాలు ఇక బాగోదు అని వెళ్ళిపోతాడు. అంటే ఏంటి, అక్కడ అనుష్క ఇతనిని ఇష్టపడుతుంది, మా ఇద్దరి మధ్య అది జరిగింది ఇది జరిగింది అది ఇది అని చెప్పేసి పిల్లోడు చెప్తా ఉంటే ఇన్ని రోజులు వింటూ ఉన్నాడు. ఎందుకు వీడు చాక్లెట్లు ఇస్తున్నాడు అని చెప్పి సర్లే చెప్పురా బాబు అన్నట్టు. ఇప్పుడేమైంది, అనుష్కే ఓపెన్గా చెప్పేసింది అన్నలాంటోడు అన్నట్టుగాను, అండ్ అసలు మా ఇద్దరి మధ్య రిలేషన్ ఏంటి అన్నట్టుగా, అసలు వాడిని పెళ్లి చేసుకునేది ఏంటి అన్నట్టు. అది ఈడికి అర్థమైంది, ఆ పిల్లోడికి అర్థమైంది, అక్కడ ఉన్న వాళ్ళకి అర్థమైపోయింది. అందరికి అర్థమైన తర్వాత ఇంకా పిల్లోడు ఏమంటాడు, బాగోదురా బాబు, నువ్వు ఎంత చెప్పినా నేను వింటూ ఉన్నా, చాక్లెట్ల కోసం విన్నాను నేను, క్లియర్గా అవతల ఉన్న పర్సన్ నీతో కాదురా బాబు అని చెప్పిన విషయం అందరికీ తెలిసాక కూడా మరలా నువ్వు చెప్పేది నేను వింటూ నువ్వు ఇచ్చే చాక్లెట్ తింటూ ఉంటే నాకు అసలు అరగదురా బాబు, పరువు పోయిద్ది, అండ్ మోర్ ఓవర్ లేనిపోయిన రోగాలు వస్తే నాకు వద్దురా బాబు అని చెప్పేసి ఇచ్చేసి వెళ్ళిపోతాడు. ఇప్పుడు అర్థమైంది. ఇప్పుడు ఎంత ఎందుకు చెప్పాను, why not one seventy five why not one seventy five అని చెప్పేసి వైసీపీలు అంటూ ఉంటే వార్తలు ఇచ్చేవాళ్ళు, సోషల్ మీడియాలో వీడియోలు ఇచ్చేవాళ్ళు, డబ్బా కొట్టుకునే వాళ్ళు, భజన చేసేవాళ్ళు నానా రకాలుగా ఉంటూ ఉన్నారు. ఇలా ఉంటున్నటువంటి నేపథ్యంలో ఆ సర్వే ఈ సర్వేలు వస్తున్నాయి. కొన్నేమో పెయిడ్ సర్వేలు, మరి కొన్నేమో జెన్యున్గా ఉన్న అందులో వచ్చేసి ఎక్కడో కూసింత టీడీపీకి ఫేవర్ అన్నా, జ జనసేనకి టీడీపీకి రెండింటికి కలిపి ఫేవర్ అన్నా, ఒకవేళ వైసీపీకి ఫేవర్ అన్నా, ఈ రకరకాలుగా ఉంటుంది. ఇప్పుడు ఇప్పుడు ఈ కొత్త సంవత్సరం సందర్భంగా ఒక సర్వే. ఏంటి సర్వే? ఓ రకంగా మనకున్న సమాచారం మేరకు ఒక కీలకమైనటువంటి వ్యక్తి, అతను టీమ్స్ వైజ్ డివైడ్ చేసి అఫీషియల్ వేలోనే చేసినటువంటి ఒక సర్వే తీసుకెళ్ళి తాడేపల్లి ప్యాలెస్లో పెడితే అది చూసినటువంటి, అది విన్నటువంటి, అది చెక్ చేసుకున్నటువంటి మా వైసీపీలో ఉన్నటువంటి కీలకమైన వాళ్ళు ఇంకా బాగోదు, why not one seventy five అని చెప్పి జనాలు చెప్పడం అని చెప్పేసి డిసైడ్ అయిపోయారట. మీరు బాగా అబ్జర్వ్ చేస్తే ఫ్యూ డేస్గా ఈ why not one seventy five రావట్లా, మీకు గుర్తుందా? ఎందుకు? షర్మిల ఎప్పుడైతే కాంగ్రెస్ పగ్గాలు చేపట్టిదని అన్నారో దానికి సంబంధించేసి పేపర్లో వార్తలు, తర్వాత యూట్యూబ్లో వీడియోలు, పొలిటికల్గా వచ్చేసి చాలామంది ఉపయోగ చెప్తూ ఉండటం, ఫీల్డ్ ఎలా ఉండిద్ది ఏంటని చెప్పేసి, అండ్ ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ అఫీషియల్గా వాళ్ళే చెప్పిన సందర్భం, షర్మిల తెలంగాణ కాంగ్రెస్లో ఎట్టి పరిస్థితుల్లో రానివ్వరు. సో ఇక ఇప్పుడు ఆమె రాజకీయ పరంగా నిలబడాలంటే ఆమె వైఎస్ఆర్ టీపీ అన్నది దానివల్ల ఒరిగేది ఏమీ లేదు, కేవలం ప్రజాశాంతి పార్టీకి పా పోటీ ఇవ్వటం తప్ప. సో ఇక ఏపీలోనే ఎక్కడైతే వైఎస్ఆర్ వీరాభిమానులు ఉన్నారో, ఎక్కడైతే ఆమె ప్రచారం చేసి మనల్ని గెలిపించండి అని చెప్పేసి చెప్పిందో అక్కడికే వెళ్ళి వైఎస్ఆర్ బిడ్డగా నేను, నా తండ్రి కాంగ్రెస్ వాడు, నేను కూడా కాంగ్రెస్ వ్యక్తిని అని చెప్పేసి ఆమె ప్రచారం చేసుకుంటే ఖచ్చితంగా ఆమెకున్న క్రెడిబిలిటీ పెరిగే అవకాశం ఉండొచ్చు, గుర్రం ఎగరవచ్చు. That means మెరుగైన స్థానాలు వచ్చేసి సెకండ్ పొజిషన్లోనే ఉండొచ్చు. ఏది టీడీపీ, జనసేన ఒకవేళ బీజేపీ వాళ్ళు కలిసినా ఈమె సెకండ్ ప్లేస్లో ఉండొచ్చు వైసీపీని దాటి మరి. ఎందుకంటే ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి దగ్గర ఎంతో అభిమానంతో, ప్రేమతో, ఆప్యాయతతో, గౌరవంతో, భక్తితో ఉన్నటువంటి ఆళ్ళ రామకృష్ణారెడ్డి మంగళగిరి ఎమ్మెల్యే బయటకు వచ్చి ఎమ్మెల్యే పదవికి వైసీపీ మొత్తం రాజీనామా చేసేమన్నాడు, నాకు ఈ రాజకీయాలు పడవ అన్నాడు. అతన్ని చాలామంది కరకట్ట కమల్ హాసన్ అంటూ ఉంటారు, కమల్ హాసన్ లాగా భలే నటిస్తూ ఉంటాడు, భలే చెప్తాడని చెప్పేసి. అది నిజమా అబద్ధం అంటే పాపం రైతుగా అభినయం చేసుకుంటూ ఉంటాడు, ఆయన పని ఆయన చేసుకుంటే దాన్ని కూడా చాలా ట్రోలింగ్లు చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఎప్పుడైతే ఆయన షర్మిలతో నేను కలిసి నడుస్తాను, జగన్మోహన్ రెడ్డి తప్పు చేస్తే ఆయన మీద కేసులు వేస్తానన్నారో, ఇక అప్పుడు చూసారా మొన్న కదా ఈ రాజకీయాలకి సరిపోనన్నాడు, పక్క వెళ్ళిపోయానన్నాడు, మరల ఇప్పుడు ఏం చెప్పాడు చూసారా, ఇదేనండి ఈ మనుషులు ఉన్నటువంటి ఆ యాక్టింగ్ స్కిల్స్ అని చెప్పేసి అంటున్నారు. ఇలా not only Alla Ramakrishna Reddy, కొంతమంది ఎస్సీ నాయకులు డొక్క మాణిక్య వరప్రసాద్, అసలు ఏం జరుగుతుంది ఏంటో నాకు అర్థం కావట్లేదు, వాళ్ళే చెప్తారు మళ్ళీ వాళ్ళే కాదంటారు, ఇవన్నీ కాదు జగన్ ఏం చెప్తే అదే జరిగింది నేను కాదంటలే, కానీ ఒక్కసారి నన్ను జగన్ కల్పించండి అయ్యా అన్నాడు. ఒకనాటి మంత్రి ఆయన, సో ఇప్పుడు మాజీ మంత్రి ఆయన, ఎమ్మెల్సీ ఉన్నాడు. అటువంటి అతను కూడా ఎస్సీ అతను, అరే ఆయన సైతం జగన్ రెడ్డి కలవటానికి అందరి ముందు నన్ను కల్పించండి అయ్యా అని చెప్పేసి అభ్యర్థిస్తా ఉన్నాడు. ఆయన పార్థసారథి పెనమలూరు ఎమ్మెల్యే, నన్ను మా నాయకుడు గుర్తించట్లేదు, జనాలు గుర్తిస్తున్నారని చెప్పేసి ఆయన బాధ ఆయన. ఇక ఆల్రెడీ మొన్న వైజాగ్లో వచ్చేసి వంశీకృష్ణ యాదవ్ వచ్చేసి జనసేనలో చేరినప్పుడు ఏమన్నాడు, వైసీపీకి సంబంధించి స్టార్టింగ్ నుంచి నా డబ్బుని నా శ్రమని అంతా కూడా దానికే పెట్టున్నా, చివరికి నాకు జగన్ కలవడానికి అవకాశం లేకుండా పోతుంది, నాకు ఏదైతే ఇస్తున్నారో అది ఇవ్వకుండా చేస్తున్నారు, ఇలా చెప్పుకుంటూ పోతే ఎందుకులేండి అని చెప్పేసి పాప ఆయన బాధ ఆయన. ఇలా చెప్పుకుంటూ పోతే వైసీపీలో ఉన్నటువంటి కీలకమైనటువంటి నాయకులే బాబోయ్ జగన్ అంటూ ఉన్నారు, రా వైసీపీకి రామ్ రామ్ అంటున్నారు, బయటకు వచ్చేస్తా ఉన్నారు. ఇంకొంతమంది ఆ పార్టీలోనే ఉన్నారు, కానీ ఎందుకంటే వారు అనుకున్న వీళ్ళు ఇప్పటికైనా సీట్లు ఇస్తారా, పొజిషన్ వస్తుందా, లేదన్నప్పుడు వేరే పార్టీలో మరి బీజేపీయా జనసేన, లేదన్నప్పుడు రేపు షర్మిల కాంగ్రెసా, లేదన్నప్పుడు టీడీపీలోకి ఎందులోకి వాళ్ళకి సీట్ ఇస్తారు ఏంటనేది జనాలు వెయిట్ చేస్తూ ఉన్నారు. అఫ్ కోర్స్ నాయకులు అండ్ పార్టీలు ఉన్నటువంటి కార్యకర్త వాళ్ళంతా కూడా వీళ్ళు ఏ స్టాండ్ తీసుకున్నారని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. ఇటువంటి మూమెంట్లో ఇందా చెప్పిన సర్వే రిపోర్ట్ ఏంటంటే టీడీపీ జనసేన గనక కలిసి వెళ్తే ఖచ్చితంగా కలిసి వెళ్తారు, నో డౌట్. ఓన్లీ ఆ రెండు కలిసి వెళ్తే నూట పదిహేను నుంచి నూట ఇరవై స్థానాలు out of one seventy five, నూట డెబ్బై స్థానాలకు గాను నూట పదిహేను నుంచి నూట ఇరవై స్థానాలు వీళ్ళు గెలుస్తారని చెప్పేసి ఆ కీలకమైనటువంటి ఆ వ్యక్తి సేకరించినటువంటి ఆ సర్వే రిపోర్ట్లో ఉంది. ఇప్పుడు బీజేపీ కలుస్తామని అంటున్నారు. ఇది ఇప్పటికిప్పుడు వచ్చింది. బీజేపీ వీళ్ళతో కలిసి ట్రావెల్ చేస్తే భవిష్యత్తులో ఇంకా ఓట్లు కూడా పెరగవచ్చు, సీట్లు కూడా పెరగవచ్చు. మనకున్న సమాచారం మేరకు వంద నుంచి నూట ఐదు అట. ఏది బీజేపీ టీడీపీ జనసేన కలిస్తే. ఇది జస్ట్ ఇప్పుడు కన్ఫ్యూజన్లో ఉన్నటువంటి జనాలు కూడా సర్లే చూద్దాంలే అని అనుకుంటే భవిష్యత్తులో ఖచ్చితంగా పెరిగిద్ది, నూట ఇరవై నూట ముప్పై కూడా వెళ్ళవచ్చు భవిష్యత్తులో. ఇక ఇప్పటికిప్పుడు అంటే టీడీపీ జనసేన కమ్యూనిస్టులు కనుక కలిసి పోటీ చేస్తే ఆరు జిల్లాల్లో clean sweep, Uttarandhra clean sweep, Krishna ఉభయ గోదావరి జిల్లాల్లో క్లీన్ స్వీప్ అన్నట్టు మనకు తెలుస్తూ ఉంది. ఎందుకంటే కమ్యూనిస్టుల యొక్క బలం గట్టిగానే ఉండిద్ది. కీలకమైనటువంటి వ్యక్తులు కనుక నించుంటే పోటీ చేస్తే టీడీపీ జనసేన సపోర్ట్గానే ఉంటే వాళ్ళు దుమ్ము లేపేస్తారు అంతే. ఇలా చూసుకుంటున్నప్పుడు నూట ముప్పై ఐదు నుంచి నూట నలభై స్థానాలట టీడీపీ జనసేన కమ్యూనిస్టులు కలిసి పోటీ చేస్తే నూట ముప్పై ఐదు నుంచి నూట నలభై స్థానాలు out of one seventy five. అంటే ఎంత దారుణంగా వైసీపీ ఓడిపోతుందో చూడండి. ఇక బ్యాలెన్స్ ఎవరున్నారు? షర్మిల. షర్మిల వచ్చేసి ఏంటి ఇక్కడ కాంగ్రెస్ సైడ్ వస్తే అప్పుడు వైసీపీలోంచి కీలకమైనటువంటి సిక్స్ పర్సెంట్ ఓటు షేర్ అయిపోయామంటారు, ఈమె సైడ్ వచ్చేస్తారు. అంటే డిపాజిట్లు కూడా కోల్పోవచ్చు వైసీపీ అప్పుడు. ఒకవేళ టీడీపీ కాంగ్రెస్ కలిసి పోటీ చేస్తే ఊరుకోండి అది జరగని పని అని చెప్పేసి ఆల్రెడీ ఓటర్లు చెప్పారట. సో మీకు అర్థమైందా? ఐదు ఆప్షన్లు ఆంధ్రప్రదేశ్ ప్రజలకి: T D P Janasena, T D P Janasena B J P, T D P Janasena కమ్యూనిస్టులు, టీడీపీ కాంగ్రెస్ అండ్ షర్మిలకి వచ్చేసి ఒకే ఒక్క ఆప్షన్ ఏంటి అన్నప్పుడు ఓన్లీ ఆమె ఇండివిజువల్గా వెళ్ళిపోవడం. ఐదు ఆప్షన్లు జనాలకి, ఒక ఆప్షన్ షర్మిలకి అన్నట్టు. దీంతో ఇక తాడేపల్లి ప్యాలెస్ ఉన్నప్పుడు నేను స్టార్టింగ్ చెప్పినట్టు లేదు బాబు ఇక్కడ నుంచి నూట డెబ్బై నూట డెబ్బై వదిలే చక్కగా మనం ఎన్ని గెలుస్తుంటే చెప్పుకుందన్నట్టు వాళ్ళు ఫీల్ అవుతున్నట్టు తెలుస్తూ ఉంది. న్యూ ఇయర్ కానుకగా ఓ రకంగా జ్ఞామంటారు తెలియాల్సిన నిజాలు జనాలు కూడా తెలియాలని, అండ్ వైసీపీ వాళ్ళకు కూడా ఏవైతే ఇక నుంచి ప్రజలతో చెప్పాలో అవి తెలుసుకుంటారని కోరుకుంటూ ఆంధ్రప్రదేశ్కి అంతా మంచిగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను.